ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము పాపకర్మలు, అపమృత్యు దోషాలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనంటే ఈ మాస శివరాత్రి రోజున తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించటం చాలా చాలా మంచిది. అయితే ఇప్పుడు తెలియజేసేటువంటిది కనీసం నలభై రోజుల పాటు ఆచరించడం చాలా మంచిది. దానికి మీరు చేయవలసింది ముందుగా ఉమ్మెత్త చెట్టు, నల్ల ఉమ్మెత్త చెట్టు అనేటువంటిది ఎక్కడ ఉంటుందో ముందు చూసి పెట్టుకోండి. పరిసరాల్లో ఏమైనా ఉంటుందేమో, ఆ దగ్గరలో ఉన్నవాళ్ళు చేయండి, లేని వాళ్ళకి చేసేదేం లేదు. ఆ పరిహారం కూడా తెలియచేస్తాను. అయితే నల్ల ఉమ్మెత్త చెట్టుకి మీరు చేయాల్సింది కొద్దిగా ఆవు పాలు తీసుకుని అందులోనే కొంచెం నీళ్లు కూడా కలపాలి. శాస్త్రం నీళ్లు పాలు రెండు కలిపి పక్కన పెట్టి ఉంచుకోండి. ఆ తర్వాత మీరు చేయాల్సింది అంటే నల్ల ఉమ్మెత్త చెట్టు సమీపంలో ఉంది అనుకున్నటువంటి వాళ్ళు ఈ పరిహారం చేయండి. నీళ్లు పాలు కలిపి ఒక పాత్రలో పోసి ఉంచండి. మరొకటి పరిహారం ఏమిటి అని అంటే ఈ రోజున మరి భగవంతుడికి అంటే శని మన ఈ పరమేశ్వరుడికి మరి ఆ రోజున అభిషేకము అనేటువంటిది జనరల్గానే అభిషేక ప్రియుడు పరమేశ్వరుడు. మరి ఈ రోజున విశేషంగా అభిషేకము అనేటువంటిది చేయటము, ఆవు పాలతోటి అభిషేకము. ఆవు పాలలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి అలా ఉంచండి, కాసేపు ఉంచి ఆ తర్వాత ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయాలి తప్పనిసరిగా. ఇళ్లల్లో శివలింగం ఉన్నటువంటి వాళ్ళు ఇంట్లో చేయవచ్చు, లేని వాళ్ళు దేవాలయానికి వెళ్ళి శివాలయానికి వెళ్ళి అక్కడైనా సరే ఆచరించండి. పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చేసి ఈ పువ్వులు శంఖం పువ్వులను ఉంటాయి నాన్న, శంఖం పువ్వులు గనక నీలిరంగు శంఖం పువ్వులు గనక లభ్యమైతే అవి సమర్పించండి పరమేశ్వరుడికి. నీలిరంగు శంఖం పువ్వు పెట్టడం చాలా చాలా మంచిది. అలాగే కొద్దిగా నీటిలో శంఖం పువ్వు వేసి ఉంచి ఆ నీటితో అభిషేకం చేయటం కూడా ఉత్తమోత్తమం. పాపకర్మలు కావచ్చు, అపమృత్యు దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే వాస్తవంగా పరమేశ్వరుడి అభిషేకము అనేటువంటిది ఎక్సలెంట్. ఇవన్నీ ఈ ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఈ అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. దీనితో పాటుగా నల్ల ఉమ్మెత్త చెట్టు గనక మీ సమీపంలో ఉండి ఉంటే అక్కడ ఈ నీళ్ళల్లో కొంచెం ఆవు పాలు కలిపినటువంటి ఆ తీసుకొని వెళ్ళి ఆ చెట్టు మొదటిలో పోయండి, చెట్టు మొదట్లో పోయండి. ఈ విధంగా మాత్రం తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల పాటు మాత్రం నల్ల ఉమ్మెత్త చెట్టు మొదట్లో పోయటం శ్రేష్టం. మరి అలా ఆ చెట్టు మాకు కుదరదమ్మా అనుకున్న వాళ్ళు ఇక పరమేశ్వరుడికే మనం చక్కగా అభిషేకము అనేది చేయటము, పంచామృతాలతోటి అభిషేకము చేయటము, ఏకరుద్రమైనా సరే చేయించుకోవటము, బ్రాహ్మణుని ఇంటికి పిలిచి కావచ్చు, మీరు గుడికి వెళ్ళి కావచ్చు, కనీసంలో కనీసంగా ఒక్క రుద్రమైనా సరే చేయించాలి నాన్న. వాస్తవంగా మహాన్యాసం చేయించడం అనేది చాలా చాలా మంచి పద్ధతి. మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము అనేది ఉత్తమోత్తమం. సరే, అలా కుదరని పక్షంలో ఒక్క రుద్రమైనా సరే అడిగి చేయించుకోండి. అలా చేశారు అని అంటే పాపకర్మలు తొలగుతాయి, అపమృత్యు దోషాలు అనేవి కూడా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, ఆయుష్మంతులవుతారు నాన్న. దీనివల్ల ఏంటంటే ఆ పరమేశ్వరుడు మనకి అష్టైశ్వర్యాలని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్ని ప్రసాదిస్తాడు బోళాశంకరుడు. అందుకని కనీసం మాస శివరాత్రి రోజైనా సరే గుర్తుపెట్టుకుని పరమేశ్వరుడికి అభిషేకం చేయించటము, లింగాష్టకము తప్పనిసరిగా లింగాష్టకము చదవటము చాలా మంచిది. అలాగే ఈ అభిషేకమైన వెంటనే అమ్మవారికి కూడా కుంకుమార్చన చేస్తూ లలితా సహస్ర నామావళిని చదవడం కూడా చాలా చాలా మంచిది. ఒక ప్లేటులో మీరు ఒక వన్ రూపీ కాయిన్ కావచ్చు, ఒక పువ్వు కావచ్చు, అలా పెట్టి ఉంచి దానిపైన కుంకుమ ఈ మూడు వేళ్లతోటి కుంకుమ, ఆ కుంకుమలో కొంచెం కర్పూరము ఇలా చితిపి కుంకుమలో కలపండి, మంచి శక్తి అనేది వస్తుంది కుంకుమకి. అందుకని ఆ కుంకుమతోటి మీరు కుంకుమార్చన చేస్తూ లలితా సహస్రనామావళి ఆ రోజు చదవడం కూడా చాలా చాలా మంచిది. కుదిరితే సామూహికంగా చేయడానికి ప్రయత్నం చేయండి, లేని పక్షంలో ఎవరింట్లో వాళ్ళైనా సరే కుంకుమార్చన అనేది కూడా చేయటము, ఇటు అభిషేకం చేయటము, వెంటనే అమ్మవారికి కుంకుమార్చన చేయటం. మరి అర్ధనారీశ్వరుడు కదా పరమేశ్వరుడు, అందుకని ఇద్దరికీ కూడా ఆ రోజు చేయటం అనేది గొప్ప విశేషం అమ్మ. కానీ మ్యాక్సిమం ఈ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఓం నమశివాయ ఓం నమశివాయ ఈ పంచాక్షరి మంత్ర జపం అని అంటారు. అది ఎక్కువసార్లు జపించటం వలన కూడా మరి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మీకు బిల్వదళాలు కుదిరితే బిల్వదళాలు చక్కగా సమర్పించండి. బిల్వదళము పైన గంధంతో హ్రీం అని రాసి, బిల్వదళంలో ఈ మధ్య ఆకుపైన హ్రీం అని రాసి, దానిపైన కుంకుమతోటి హ్రీం అని రాసి అది పరమేశ్వరుడికి సమర్పించండి. అలా చేయటం వలన ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది.